పాల్వంచలో మాజీ సీఎం jalagam వెంగళరావు గారి పద్దెనిమిదో వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. టీఆర్ఎస్ కార్యాలయం వద్ద వెంగళరావు చిత్రపటానికి టీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు రాజుగౌడ్ పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం ప్రభుత్వ వైద్యశాలలో రోగులకు పాలు, పండ్లు పంపిణీ చేసినారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు మల్లెల రవిచంద్ర, ఐతా గంగాధర్, మంజూర్, కాపర్తి వెంకటాచారి తదితర నాయకులు పాల్గొన్నారు.
సో ఫ్రెండ్, మీకు నా వీడియో నచ్చితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో రాయండి. మీరు నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Um.